జల కాలుష్య నియంత్రణ, జలచరాల జీవనానికి భరోసా కల్పించే విధంగా రానున్న వినాయక చవితి పర్వదినాన్ని మట్టి వినాయక ప్రతిమలతోనే జరుపుకుందాం అనే విధానాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాల్సిన ఆవశ్యకతపై అత్తోట గ్రామానికి చెందిన భూమి భారతి ప్రకృతి వ్యవసాయ కేంద్రం నిర్వాహకులు బాపేశ్వరరావు janasena పార్టీ కార్యాలయంలో మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ను కలిసి తాము తయారు చేసిన మట్టి వినాయక ప్రతిమను బహూకరించారు.
పిఠాపురంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ మట్టి వినాయక ప్రతిమలను ప్రోత్సహించాల్సిన ఆవశ్యకతను మరింత వెలుగులోకి తీసుకొస్తున్న క్రమంలో తెనాలి నియోజకవర్గంలో కూడా రానున్న వినాయక చవితి పండుగను ఎక్కువ మంది భక్తులు, భక్త సమాజాల వారు మట్టి వినాయక ప్రతిమలతో గణపతి నవరాత్రులు జరుపుకునే విధంగా ప్రజల్లో మరింత అవగాహన కల్పించే అంశాన్ని బాపేశ్వరరావు మంత్రివర్యులు మనోహర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ అంశంపై మంత్రి మనోహర్ సానుకూలంగా స్పందించారు. అనంతరం బాపేశ్వరరావు మీడియాతో మాట్లాడారు.
మన తెనాలి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని కలవటం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన రాబోయే వినాయక చవితికి మన మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పిఠాపురంలో మన మట్టి వినాయకుల్ని ఎలాగైతే ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేశారో రాబోయే వినాయక చవితికి ఈ మన తెనాలి నియోజకవర్గంలో కూడా అలానే మట్టి గణపతుల్ని ఎక్కువ మంది ప్రతిష్ఠించాలి, దీనివల్ల జల కాలుష్యాన్ని నివారించవచ్చు అనే ఒక మంచి ఉద్దేశంతో శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని కలవటం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించారు. రాబోయే వినాయక చవితికి మన janasena పార్టీ తరఫున వారి కార్యకర్తలకి అలానే ఎక్కువ మంది ప్రజలకి ఈ మట్టి గణపతుల మీద అవగాహన కల్పించడానికి వారు సుముఖంగా ఉన్నారు. అలానే ఈ మట్టి గణపతులు వాడడం వల్ల, అలా పూజ చేయడం వల్ల ఎక్కువగా నీటి కాలుష్యం అనేది తగ్గుతుంది. అలానే నీటిలో ఉన్న మన సం మన ప్రమేయం లేని జల రా రాసులన్నీ అంటే చేపలు, రకరకాల జంతువులన్నీ కూడా నీళ్ళలో బతికేవన్నీ కూడా పాడవకుండా చనిపోకుండా ఉంటాయి. ఆ ముఖ్య ఉద్దేశంతో మేము అత్తోట గ్రామంలో భూమి భారతి ప్రకృతి వ్యవసాయ కేంద్రంలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ మట్టి గణపతుల్ని తయారు చేసి ఎక్కువ మందికి అందించడం, అందుబాటులో ఉంచడం జరుగుతూ ఉంది. మేము ఐదు విగ్రహాలతో ప్రారంభించి ఇప్పుడు వంద విగ్రహాల వరకు ఎక్కువ మంది గణపతి మండలి వారికి మేము అందించడం జరిగింది. ఈ సంవత్సరం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఇంకా ఎక్కువ మంది ఈ మట్టి గణపతి విగ్రహాలని పూజించి వాళ్ళ మండపాల్లో పర్యావరణానికి మేలు జరిగేలాగా చేయాలనే ఒక సదుద్దేశంతో మన తెనాలి నియోజకవర్గం శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని కలవటం జరిగింది.